సాధక ప్రియులకు శుభోదయం, శుభాశిస్సులు. ఈరోజు మీకు చాలా అత్యద్భుతమైనటువంటి మరి పురాతన గ్రంథం నుంచి సేకరించబడినటువంటి మంత్రము శ్రీ వివాహ సిద్ధికి శ్రీ గణపతి మంత్రము. ఈ గణపతి మంత్రాన్ని గురువుగారి సమక్షంలో గురుపదేశం తీసుకొని గురుముక్తి లభించిన తరువాత ఎవరికైతే వివాహం కాకుండా కుటుంబంలో శుభకార్యాలు జరగకుండా ఉంటున్నాయో అటువంటి వాళ్లకు ఈ మంత్రానికి సంబంధించిన వివాహ దోష నిర్మూలన యంత్రము, గణపతి యంత్రము కూడా ఉంటుంది. ఈ మంత్రంతో పాటుగా ఆ యంత్రాన్ని ధూపదీప నైవేద్యములతో గణపతి సంబంధించిన పూజ ఉంటుంది. అది మా దగ్గరకు వచ్చిన తర్వాత దాని విధి విధానం చెప్పడం జరుగుతుంది. ఆ తర్వాత ఈ మంత్రాన్ని ఉపయోగించి ఆ యంత్రం కట్టి ఎవరైతే వివాహం కాకుండా ఇబ్బందులు పడి కుటుంబంలో చికాకులై శుభకార్యాలు జరగకుండా ఉంటాయో వారికి పూజా విధానంతో ఈ మంత్రాన్ని జపించుకుంటూ చదివి ఆ యంత్రాన్ని వాళ్ళ మెడలో కడితే ఖచ్చితంగా నీకు ఒక మాసంలోనే వాళ్ళకి 100కు 200% శుభవార్తలు తెలిసి శుభకార్యాలు జరిగి వివాహ దోషాలు వెళ్ళిపోయి వివాహం అనేది జరుగుతుంది. నా దగ్గర నా అనుభవంలో కనీసం ఒక 11 మందికి ఈ మంత్రాన్ని ఉపయోగించి చేయడం జరిగింది. మరి వాళ్ళు నల్గొండ, ఉమ్మడి నల్గొండ జిల్లా నుంచి ఒక నలుగురు ఉన్నారు, మహబూబాబాద్ జిల్లా నుంచి ఒక ఇద్దరు ఉన్నారు. ఈ విధంగా ఖమ్మం నుంచి కూడా మొన్న పోయిన 2 నెలల క్రితం కూడా ఖమ్మం దగ్గర అది శ్రీనివాస్ నగర్ కాలనీ ఖమ్మం, అక్కడి నుంచి కూడా రాంబాబు అని చెప్పని గొల్లపూడి రాంబాబు గారు వాళ్ళు కూడా వచ్చారు మనకి కంపల్సరీగా. మరి అక్కడ కూడా మనం చేయడం జరిగింది. కనుక మేము ఏమంటున్నామంటే ఖచ్చితంగా ఈ మంత్రానికి ఒక ప్రాణం ఉంటుంది. ఆ ప్రాణ ప్రతిష్ఠ చేసి గురువు గారు మీకు ఇది ఉపదేశం ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి వివాహం కాని వాళ్ళు మా దగ్గరకు వచ్చి మరి ఇట్లా ఉపయోగం చేసుకొని ఈ విధంగా తీసుకొని పోవచ్చు. ఒకవేళ సాధకులు నేర్చుకొని మేము కూడా మరి మా వంతుగా ప్రయత్నం చేస్తాం అనుకున్నటువంటి వాళ్ళు కూడా మరి మా దగ్గరకు వచ్చి నేర్చుకొని దీన్ని పాటించి చేసుకోవచ్చు. మరి కనుక ఎవరైతే మంత్ర సాధన మీద మరి ఆసక్తి ఉండి ఇంతకుముందు సాధన చేస్తున్న సాధక ప్రియులైన సాధకోత్తములకు కూడా చెప్పేది ఏంటంటే, చాలామంది ఈ రోజులల్లా మనిషి పుట్టడం గిట్టడం కొరకే కానీ పుట్టి గిట్టేటటువంటి జీవిత సమయకాలమే మరి జీవితం అనడం జరుగుతుంది. దీంట్లో వివాహం అనేది చాలా అద్భుత. పుట్టుట గిట్టుట ఎంత మరి అకరణ సిద్ధి యొక్క గొప్పతనమో వివాహం కూడా అంతే గొప్పతనం. కాబట్టి చాలామంది పెళ్ళిళ్ళు కాక ఇబ్బంది పడుతుంటారు. కొన్ని కొన్ని కులాలలో కూడా పిల్లల దొరక కూడా చాలా ఇబ్బంది పడతారు. కాబట్టి అటువంటి వాళ్ళు మా దగ్గరకు వచ్చి వివాహ సిద్ధికి గణపతి పూజ చేసుకొని యంత్రం కట్టుకొని పోవడం వల్ల మీకు వివాహం అనేది సిద్ధిస్తుంది.
అటువంటి వాళ్ళు రావచ్చు. లేదా సాధకులు కూడా మేము మంత్రం నేర్చుకొని దీని యొక్క విధి విధానాలు నేర్చుకొని బాగు చేస్తాం అనుకున్న వాళ్ళు కూడా రావచ్చు. మరి ఉపదేశం తీసుకొని పోవచ్చు. వివాహం కాని వాళ్ళు వచ్చి మా దగ్గర వివాహ సిద్ధి కూడా పొందిపోవచ్చు. దీనికి గాను మేము 12,016 రూపాయలు తీసుకోవడం జరుగుతుంది. ఈ పూజ విధానానికి కానీ సాధకులకు నేర్పించడం కానీ. ఒకసారి మంత్రం చదువుతూ వినండి. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లం గం హరిద్రా గణపతే వరద వరద. ఇక్కడ పేరు పెట్టాలి. ఎవరైతే వివాహం కాకుండా శుభకార్యం జరగకుండా ఉంటారో వాళ్ళ పేరు పెట్టాలి. శీఘ్రం వివాహం కారాయ కారాయ గ్లం గం ఫట్ స్వహ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లం గం హరిద్ర గణపతయే వరద వరద శీఘ్రం వివాహం కారాయ కారాయ గ్లం గం ఫట్ స్వహ. పసుపుతో ముద్ద శివలింగం చేసి కుంకుమ బొట్టు పెట్టి ఈ మంత్రం ఒకసారి 11 రోజులు చదివిన తర్వాత ప్రయోగం పెళ్లి కావాల్సిన వారి పేరు పెట్టి ఈ మంత్రం చేపిస్తే ఖచ్చితంగా వివాహం జరుగుతుంది. చాలా అద్భుతమైన మంత్రం ఇది. ప్రయోగ విధానం మా దగ్గరకు వస్తే పెళ్లి కాని వాళ్ళు రావచ్చు, వివాహం సిద్ధి చేసుకొని పోవచ్చు. లేదు నేర్చుకొని బాగు చేస్తాం మేము కూడా సాధన చేస్తాం అనుకున్న వాళ్ళు సాధకులు రావచ్చు. సాధక పేరు సాధకోత్తములు మా గురుముఖత గురు సమక్షంలో నేర్చుకొని పోవచ్చు. హరి ఓం నమః శివాయ.